అమ్మా, మీ పేరు?
వెంకట్రామ్మ.
ఏ ఊరు?
మాడుగుల.
2024లో అంటే వచ్చే ఎన్నికల్లో ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
యరపతినేని గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఎందుకనమ్మా?
ఎందుకనంటే మాకు ప్రతి సౌకర్యం చేసిండు. పసుపు కుంకుమ కింద బట్టలు ఇచ్చిండు, మరి రోడ్లు బ్రహ్మాండంగా పోసిండు. మాకు నీళ్ళు అన్నా అంటే నీళ్ల సౌకర్యం మోటర్ వేసి ఎక్కడ ఆంజనేయ స్వామి గుడి కాడ మోటర్ వేసి మాకు ఇక్కడికి నడుపుతుండు. నీళ్ల సౌకర్యం బ్రహ్మాండంగా చేసిండు. ఏదైనా ప్రతిదీ ఆయన బ్రహ్మాండంగా చేస్తాడండి. ఆయన్నే గెలిపియాలనుకుంటున్నాం. ప్రతి రోడ్డు అసలు డబల్ రోడ్డు చేసిండు. ఏ రోడ్డు పట్టినా గురిజాలైనా ఇవి మాడుగులైనా రోడ్లు మొత్తం ఆయనే పోసిండు, బ్రహ్మాండంగా పోసిండు. మేము ఆయన్నే గెలిపియాలని ప్రతిరోజు మొక్కోటం కూడా మొక్కుంటున్నాం. మాకు మహిళలకు అన్నీ చేసిండండి బాగానే. 2 సార్లు ఒకేసారిగా చీరలు ఇచ్చింది. మళ్ళీ గురజాల్లో ఒకసారి ఇచ్చిండు, మాడుగుల్లో కళ్యాణ మండపంలో పిలిచి ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. ఏదైనా పెన్షన్లు అయినా ఏదైనా ప్రతి ఒక్కటి బాగానే చేసిండు. మాకు చెయ్యందే లేదు అసలు ఆయన. యరపతినేనే రావాలా.